Hi, hello, నమస్తే. Welcome to our YouTube channel S S V Stories. ఈరోజు మనం చెప్పుకోబోతున్న కథ హృదయ భాను పార్ట్ ట్వంటీ వన్. ఓకే, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. పండు వాళ్ళు గుడి నుండి బయలుదేరి ఎవరి ఇళ్ళకి వాళ్ళు వెళ్ళిపోతారు. పండు ఇంటికి వెళ్ళేసరికి వాళ్ళ అమ్మ తన కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. తను కాలింగ్ బెల్ కొట్టగానే వాళ్ళ అమ్మ వచ్చి డోర్ ఓపెన్ చేస్తుంది. ఇంట్లోకి వచ్చిన పండుని చూస్తూ వాళ్ళ అమ్మ, ఏం చిట్టి తల్లి ఈరోజు ఇంత లేట్ అయింది, మీరు ఎప్పుడు బయటికి వెళ్ళినా తొందరగానే వచ్చేస్తారుగా, ఈరోజేంటి ఇంత టైం అయింది అని అడుగుతుంది. దానికి పండు, ఏం లేదు మా, వచ్చేటప్పుడు పక్కనే ఉన్న గుడికి వెళ్ళేసి వచ్చాము, అందుకే కొంచెం లేట్ అయింది అని చెప్తుంది. ఓ అవునా, సరేలే తల్లి, ఆ దేవుని దర్శనం చేసుకుని వచ్చి మంచి పని చేశారు, ఇప్పుడైనా నీకు కొంచెం ప్రశాంతంగా ఉంటుంది, బాగా అలసిపోయినట్టున్నావు, వెళ్ళి పడుకో తల్లి, ఇప్పటికే లేట్ అయింది, రేపు ఆఫీస్కి వెళ్ళాలిగా అంటుంది. ఓకేమా, నాకు నిద్ర వస్తుంది, నేను వెళ్ళి పడుకుంటా, బాయ్, గుడ్ నైట్ మా అని చెప్పి తన రూమ్కి వెళ్ళి నిద్రపోతుంది పండు. పండుని చూసిన వాళ్ళ అమ్మకి తన మొహంలో కొంచెం ఆందోళన తగ్గినట్టు అనిపించేసరికి ఆమె కూడా ఒకసారి దేవుడికి నమస్కరించుకుని, నా చిట్టి తల్లి ఎప్పుడూ సంతోషంగా ఉండేలా చూడు స్వామి అని కోరుకుని తను కూడా వెళ్ళి పడుకుంటుంది. నెక్స్ట్ డే మార్నింగ్ ఆఫీస్కి వెళ్ళిన పండు వాళ్ళ ఫ్రెండ్స్తో ఇంతకు ముందులా డల్గా లేకుండా నార్మల్గా మాట్లాడుతూ ఉంటుంది. తనని అలా చూసి వాళ్ళు కూడా హ్యాపీ ఫీల్ అయ్యి, ఇలా ఉండాలి మా పండు అంటే, ఎప్పుడూ అల్లరి చేస్తూ నవ్వుతూ నవ్విస్తూ, అంతేకాని నువ్వు డల్గా ఉంటే అస్సలు బాగోదురా అంటారు. అయినా ఏంటి తల్లి సడన్గా నీలో ఈ చేంజ్, ఫోర్ డేస్ నుండి సాడ్ ఫేస్ పెట్టుకుని బాధపడుతూ ఉన్న నువ్వు ఉన్నట్టుండి నార్మల్ అయిపోయావు, ఏంటి రీజన్, ఇంతకీ నీ లవర్ కడ కనపడ్డాడా ఏంటి అని కొంటెగా అడుగుతారు. అబ్బా అదేం లేదులేవే, అంతటి అదృష్టం ఇప్పట్లో నాకు ఉన్నట్టు లేదు అంటూ నా హీరో ఎప్పుడు కరుణిస్తాడో ఏంటో అంటుంది కొంచెం డల్గా. తొందరలోనే నిన్ను వెతుక్కుంటూ నీ దగ్గరికి వస్తాడులే తల్లి, నువ్వు మళ్ళీ డల్ అవ్వకుండా నీ మార్పుకి కారణం చెప్పు ముందు అంటారు ఫ్రెండ్స్. ఏమోనే, ఆ దేవుడు నా మొర ఆలకించినట్టున్నాడు, ఈరోజు నా మనసు కొంచెం తేలికపడినట్టుంది, ఈ ఫోర్ డేస్ కలిగిన అలజడి ఇప్పుడు నాలో లేదు, ఆ బాధంతా తొలగిపోయినట్టు ఇప్పుడు నా మనసు కొంచెం ప్రశాంతంగా అనిపిస్తుంది నాకు. అంటే నా హృదయకి ఏం కాలేదు, తను సేఫ్గానే ఉన్నాడు అనిపిస్తుంది. అందుకే నేను మామూలు అయిపోయాను అని చెప్తుంది పండు. పోనీలే తల్లి, మంచిదేగా, ఇప్పుడైనా మా పాత పండు తిరిగి వస్తుంది. అది నార్మల్గా ఉంటే మేమంతా ఫుల్ హ్యాపీగా ఉంటాం అంటారు ఫ్రెండ్స్. ఓకే తల్లి, okay, your Pandu is back అని చెప్తుంది మన హీరోయిన్ గారు. దాంతో అందరూ నవ్వుకుని ఎవరి వర్క్లో వాళ్ళు పడిపోతారు. అప్పటికి హృదయ్కి క్యూర్ అయిపోయి హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ అయి ఉంటాడు. ఎంత దూరంలో ఉన్నా ఆ విషయాన్ని గ్రహించిన తన మనసు కొంచెం శాంతిస్తుంది. అందుకే మన పాపకి కంగారు బాధ అన్నీ పోయి మనసు ప్రశాంతంగా అనిపిస్తుంది. అలా వాళ్ళ ఫ్రెండ్స్కి పండు హృదయ్ గురించి చెప్తుంది. చిన్న ఫ్లాష్ బ్యాక్ కంప్లీట్, ప్రజెంట్లోకి వచ్చేయండి. ఇంకా ఏం లేదే, నేను అతని గురించి ఆలోచిస్తున్నాను అంటుంది. ఫ్రెండ్స్కి ఏం అర్థం కాక ఎవరి గురించి ఆలోచిస్తున్నావు పండు అంటూ కొంపదీసి నీ లవర్ గురించి కాదు కదా అంటారు వాళ్ళంతా ఒకేసారి. వాళ్ళు అలా అడిగేసరికి లేదే అతని గురించి కాదు అంటుంది పండు. అతని గురించి కాదా, మరి ఇంకెవరి గురించి తల్లి నువ్వు ఇంతలా థింక్ చేసేది అంటారు ఫ్రెండ్స్. అదేనే, ఇందాక నన్ను పడిపోకుండా పట్టుకుని కాపాడాడు కదా రాజ్ అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్, అతని గురించి అని చెప్తుంది పండు చిన్నగా. అతని గురించా? అతని గురించి ఏముంది ఆలోచించడానికి, ఇంతకీ ఏం థింక్ చేస్తున్నావు అని అయోమయంగా అడుగుతారు ఫ్రెండ్స్. అది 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 అని సాగదీస్తూ ఎందుకో తెలియదే అతను దగ్గరికి రాగానే నా హార్ట్ బీట్ ఒక్కసారిగా పెరిగిపోయింది. నా గుండె చప్పుడు నాకే వినిపించేంతగా. అతను నా దగ్గర ఉన్నంత వరకు నా చుట్టుపక్కల ఏం జరుగుతుందో కూడా తెలియలేదు నాకు. ఏదో ట్రాన్స్లో ఉన్నట్టు అతను నన్ను చెయ్యి పట్టుకుని లాగగానే ఫోర్స్గా వెళ్ళి అతని ఎదపై వాలిపోయాను. అక్కడ అలా అతని ఎదపై తల పెట్టుకుని అతని గుండె చప్పుడు వింటూ ఉన్నప్పుడు నాలో భయమంతా పోయి ఎంతో ధైర్యంగా అనిపించింది. ఒక్కసారిగా ఆ క్షణం నా గుండెల్లో భారమంతా పోయినట్టు మనసంతా తేలిక పడ్డట్టయింది. అతను నన్ను హగ్ చేసుకున్నా కూడా నేను అతన్ని ఏమీ అనలేకపోయాను. అసలు అతనికి దూరం జరగలేకపోయాను. పైగా నాకు తెలియకుండా నేనే అతన్ని నా రెండు చేతులతో గట్టిగా చుట్టేశాను. ఇంకా అతని కళ్ళు, ఆ కళ్ళు చూస్తుంటే ఆ క్షణం ఏదో మాయ చేసినట్టు అలా చూస్తూ ఉండిపోయాను. అలా ఎంతసేపు ఉన్నానో నాకే తెలియదు. నాకు ఆ కళ్ళల్లో అంతులేని ప్రేమ కనిపించింది. నేను పడిపోతానేమో అన్న క్షణంలో అతని కళ్ళల్లో భయం కనిపించింది. ఆ కళ్ళు నాకు ఏవో చెప్పాలి అనుకుంటున్నట్టు అనిపించాయి. కానీ ఆ భావం ఏంటో ఎంత ప్రయత్నించినా నేను అర్థం చేసుకోలేకపోయాను. పండు అలా చెప్తూ ఉంటే ఫ్రెండ్స్ అంతా ఆశ్చర్యంగా నోరు తెరుచుకుని తను చెప్పేది వింటున్నారు. మన పాప అవేమీ పట్టించుకోకుండా ఫ్లోలో తన పాటికి తను చెప్పుకుంటూ పోతుంది. ఎందుకో తెలియదే, అతను నా దగ్గరగా ఉంటే అతను నా మనిషి అన్న భావన కలిగింది. కానీ నాకెందుకు అలా అనిపిస్తుంది? అసలు అతను ఎవరు? అతను దగ్గరికి వస్తే నా హార్ట్ బీట్ ఎందుకు పెరిగింది? ఎందుకు అతని ప్రెజెన్స్ని నేను ఫీల్ అయ్యాను? ఎందుకు అతన్ని అలా హగ్ చేసుకున్నాను? అతను హగ్ చేసుకుంటే ఎందుకు అతన్ని ఏమీ అనలేకపోయాను? అతని ఎదపై ఉంటే ఎందుకు నా మనసుకు భారం తగ్గినట్టు అనిపించింది? అతని కౌగిలిలో ఉన్న నేను చుట్టూ ఏం జరుగుతుందో కూడా మరిచి ఎందుకు అలా ఉండిపోయాను? అతని కళ్ళల్లో ఎందుకు నాకు ప్రేమ కనిపించింది? నేను ఎందుకు అతనికి దూరంగా వస్తుంటే బాధపడ్డాను? నేను అతన్ని వదిలి రాలేకపోయాను ఎందుకు? నేను అతనికి దూరంగా వస్తున్నప్పుడు అతని కళ్ళల్లో బాధ కనిపించింది ఎందుకు? అసలు అతను నాకు ఏమవుతాడని ఉన్నట్టుండి నాలో ఈ ఆవేదన ఏమవుతుంది నాకు? అతన్ని కలిసింది ఇప్పుడే అయినా అతని నా మనిషి, నాకు బాగా కావలసినవాడు అని నా మనసుకి ఎందుకు అనిపిస్తుంది? నా మనసులో ఉన్నది హృదయ్ అయితే హృదయకి దగ్గర ఉన్నప్పుడు కలిగే ఫీలింగ్ అదే అలజడి ఇతని దగ్గరైనప్పుడు కూడా ఎందుకు కలిగింది? ఎందుకు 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 అంటూ అలానే మోకాళ్ళపై కూర్చుని రెండు చేతులతో మొహాన్ని దాచుకుని వెక్కి వెక్కి ఏడుస్తూ, హృదయ్ నువ్వు ఎక్కడున్నావురా? నేను మళ్ళీ నిన్ను ఎప్పుడు చూస్తాను? నేను నీ కోసం వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నాను. అసలు ఈ జన్మలో నాకు నిన్ను కలిసే అదృష్టాన్ని ఆ భగవంతుడు ఇస్తాడో లేదో. ప్లీజ్ రా, నువ్వు ఎక్కడున్నా తొందరగా నా దగ్గరికి త్వరగా రావా. ఈ చిట్టిగుండె ఈ బాధని తట్టుకోలేకపోతుంది. ఇప్పుడు కొత్తగా ఆ వ్యక్తిని కలిశాక నాకేమవుతుందో తెలియడం లేదు. అతనికి చేరువలో ఉన్న నాకు నీ దగ్గర ఉన్న ఫీల్ కలుగుతుంది. ఎందుకో తెలియడం లేదు, కానీ నాకు ఈ ప్రశ్నలకి పిచ్చెక్కేలా ఉంది. వెంటనే నాకు నిన్ను చూడాలని ఉంది. ప్లీజ్ బంగారం, నా కోసం ఫాస్ట్గా రారా అంటూ చిన్న పిల్లలా ఏడుస్తూ ఉంటుంది. పండు అలా ఏడ్చేసరికి ఫ్రెండ్స్ అంతా షాక్ నుండి తేరుకుని ఫాస్ట్గా వచ్చి పండుని హగ్ చేసుకుని ఓదారుస్తూ తన కన్నీళ్లు చూసి వాళ్ళకి కూడా కళ్ళల్లో కన్నీళ్లు వచ్చేస్తాయి. అలా కొంచెం సేపు తనని ఏడవనిచ్చి తను రిలాక్స్ అయ్యాక, ఏంటే ఇది, ఏం చెప్తున్నావు నువ్వు? నువ్వు లవ్ చేసేది హృదయని అయితే ఇతని దగ్గరైతే నువ్వు ఫీల్ అవ్వడం ఏంటి?
ఇప్పుడు అతను దూరంగా వెళ్ళాడని ఇలా ఏడవడం ఏంటి, అసలు ఏం జరుగుతుంది అని అడుగుతారు ఫ్రెండ్స్ కంగారుగా. ఏమోనే, నాకు అదే అర్థం కావడం లేదు. నాకు హృదయ దగ్గరైనప్పుడు కలిగిన అలజడి, అదే ఆనందం, ఎంతో ప్రశాంతత ఇతను దగ్గరున్నప్పుడు కూడా సేమ్ అలానే అనిపించింది. నావాడే అన్న ఫీలింగ్ కలిగింది. ఎందుకో ఏంటో ఇప్పుడు నా మైండ్లో ఉన్న ప్రశ్నలకి నా దగ్గర సమాధానం లేదు అంటుంది పండు బాధగా. వాళ్ళు తనని అతి కష్టం మీద కంట్రోల్ చేస్తూ, పండు నువ్వు ఇలా బాధపడకు, అతి తొందరలోనే హృదయ్ నిన్ను వెతుక్కుంటూ నీ దగ్గరికి వస్తాడు. నిన్ను మహారాణిలా కాలు కింద పెట్టకుండా తన గుండెల్లో గుడి కట్టుకుని నీ రూపాన్ని అక్కడ భద్రంగా దాచుకుని నిన్ను ఎంతో ప్రేమగా కంటికి రెప్పలా చూసుకుంటాడు అని చెప్తారు ఫ్రెండ్స్. నిజమా, ఇదంతా జరుగుతుందా అన్నట్టు చూస్తుంది పండు వాళ్ళ వైపు. అది అర్థం చేసుకున్న వాళ్ళు, తప్పకుండా జరుగుతుందిరా, జరిగి తీరుతుంది. నీలాంటి మంచి మనసున్న వాళ్ళకి ఆ దేవుడు ఎప్పుడూ అన్యాయం చేయడురా, చూస్తూ ఉండు అని తనని కూల్ చేస్తూ తనకి నచ్చజెప్తారు. వాళ్ళు అలా చెప్పేసరికి పండు కొంచెం కూల్ అయ్యి, హృదయ్ గురించి ఓకే, మరి ఈ వ్యక్తి సంగతేంటి అని అడుగుతుంది. ఇతని గురించి నువ్వు అంతగా థింక్ చేయాల్సిన అవసరం లేదు, అతనెవరో కూడా మనకు తెలియదు. అలాంటి వ్యక్తి గురించి ఇలా పిచ్చిగా ఆలోచించి మనసు పాడు చేసుకోకు అంటూ, అయినా సరే ఇంకోసారి అతన్ని కలిసినప్పుడు చూద్దాంలే, అప్పుడు కూడా నీకు అలాంటి ఫీలింగే కలిగితే అప్పుడు తెలుసుకుందాం అతని గురించి, సో ఇక్కడితో అతన్ని మర్చిపోయి నార్మల్గా ఉండు అని చెప్తారు ఫ్రెండ్స్. అయినా పండు డల్గా ఉండేసరికి తన మూడ్ చేంజ్ చేయాలి అని, మర్చిపోలేకుంటే చెప్పు, మేము అతనితో మాట్లాడతాం, నీ హృదయని వదిలేసి ఎంచక్కా అతన్ని పెళ్లి చేసుకో, చూడ్డానికి కూడా బాగానే ఉన్నట్టున్నాడు, మొహం సరిగా కనిపించలేదు కానీ మంచి హైట్, మంచి కలరు, ఫిట్ బాడీ, ఆకర్షించే కళ్ళు, హ్యాండ్సమ్ బాయ్లానే ఉన్నాడు, ఏంటి చేసుకుంటావా మాట్లాడమా అని రాగాలు తీస్తూ కన్ను కొట్టి కొంటెగా అడుగుతారు ఫ్రెండ్స్. ఆ మాట అనేసరికి పండు కోపంగా పైకి లేచి, ఏంటే ఏమంటున్నారే మీరు, నాకు అబ్బాయిని సెట్ చేస్తారా, నా గురించి అతనితో మాట్లాడతారా, నేను నా హృదయని మర్చిపోయి అతన్ని పెళ్లి చేసుకోవాలా, ఏమనుకుంటున్నారు అసలు మీరు, మీకు కొంచెం కూడా భయం లేకుండా పోయింది మిమ్మల్ని అంటూ వాళ్ళని కొట్టడానికి వాళ్ళ దగ్గరికి వెళ్ళబోతుంది. అది ముందుగానే ఊహించిన వాళ్ళు పండుకి దొరకకుండా పరిగెడతారు. ఆగండే, ఎక్కడికి పరిగెడతారు, ఈరోజు మీరు నా చిక్కారా, నా చేతుల్లో చస్తారు అంటూ కోపంగా ఊగిపోతూ వాళ్ళ వెనకాల పండు కూడా వాళ్ళని పట్టుకోవడానికి పరిగెత్తుతుంది. పండుని అలా చూసి తను నార్మల్ అయినందుకు వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అయ్యి, నీ సంగతి మాకు తెలియదా ఏంటి, మేము అసలు నీకు చిక్కముగా అంటూ వాళ్ళు పరిగెడతారు. అలా ముందు ఫ్రెండ్స్, వాళ్ళ వెనక పండు, అలా అందరూ కలిసినప్పుడు ఆ పార్క్ అంతా పరిగెత్తుతూ ఉంటారు. వీళ్ళు ఇలా ఉంటే అక్కడ పండుని వదిలి వెళ్ళిన హృదయ్ పరిస్థితి ఏంటి, అతను ఏం చేస్తున్నాడో చూద్దాం రండి. పండుకి దూరంగా వెళ్ళాల్సి వచ్చినందుకు హృదయ్ కొంచెం బాధపడుతూ ఉంటాడు. రాజ్ బైక్ డ్రైవ్ చేస్తూ హృదయ్ ఏం మాట్లాడకుండా ఉండేసరికి, ఏంటి బావా అలా సైలెంట్గా ఉన్నావు, మా చెల్లిని విడిచిపెట్టి వస్తున్నందుకు ఫీల్ అవుతున్నావా ఏంటి అని అడుగుతాడు. అవునురా, పండుని వదిలి రావాలి అనిపించలేదు, అలా వదిలేసి వస్తుంటే మనసుకి చాలా కష్టంగా ఉందిరా అని చెప్తాడు హృదయ్ డల్గా. ఎందుకు బావా అంతలా ఫీల్ అవుతావు, ఇప్పుడేమైందని? రోజు మనం చెల్లిని చూడొచ్చు కదా, అందులోనూ ఈరోజు తమరు మా చెల్లికి అంత దగ్గరగా వెళ్ళారు. వెళ్ళడం ఒకటేనా, మా చెల్లిని పడుకోకుండా పట్టుకున్నారు. అంతటితో ఆగారా, ఏకంగా హక్ కూడా చేసుకున్నారు. ఇంకా ఎక్కడెక్కడో టచ్ చేశారు. అదేనండి, హృదయ్ పండు నడుముని పట్టుకున్నాడు కదా పడిపోయేటప్పుడు, రాజ్ దాని గురించే అంటున్నాడు. అయ్య బాబోయ్, ఇంతకంటే నేను చెప్పలేను బాబు, నాకు సిగ్గేస్తుంది అంటూ ఆగి, నిన్ను ఇంకొంచెం సేపు అలానే వదిలేసి ఉంటే అక్కడే నా చెల్లికి ముద్దు కూడా పెట్టేసేవాడివేమో బాబు, వామ్మో వామ్మో, నువ్వు మామూలోడివి కాదురా అంటాడు హృదయ్ని టీజ్ చేస్తూ. రాజ్ అలా హగ్గు ముద్దు అని మాట్లాడుతుంటే ఇంతకుముందు పండుతో జరిగింది గుర్తు వచ్చి హృదయ్ తనలో తానే నవ్వుకుంటూ తెగ సిగ్గుపడిపోతాడు. హృదయ్ అలా సిగ్గుపడడం బైక్ మిర్రర్ నుండి చూసిన రాజ్ కూడా నవ్వుకుంటూ, ఏంటి బాబు చెయ్యాల్సినంతా చేసి ఇప్పుడు తెగ మెలుకలు తిరుగుతూ సిగ్గుపడిపోతున్నావా అంటూ ఇంకా ఆట పట్టిస్తాడు. అవును బావా, నా పండుని ఇంత దగ్గరగా అంత దగ్గరగా చూడడం, తనని నా గుండెల్లో దాచుకోవడం, అలా హక్ చేసుకోవడం, తన కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడడం, ఇవన్నీ తలుచుకుంటుంటే నాకు ఒక కలలా అనిపిస్తుందిరా. అసలు ఇలా జరుగుతుందని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అలా నా పండు నా చేరువ కాగానే నా మనసు ఎంతో సంతోషంగా, నా గుండెల్లో భారం తగ్గినట్టుగా చాలా ప్రశాంతంగా అనిపించిందిరా అని చెప్తాడు పెదవులపై చిరునవ్వుతో. వీళ్ళు ఇలా మాట్లాడుకుంటూనే ఇంటి దగ్గరికి వచ్చేస్తారు. ఇంట్లోకి వెళ్తున్న రాజ్ హృదయ్ని చూసి, బావా దీనికే నువ్వు ఇంత హ్యాపీ ఫీల్ అవుతున్నావు, ఇప్పుడు నీకు నేను ఇచ్చే సర్ప్రైజ్ చూస్తే ఇంకెంత సంబరపడతావో అంటాడు కన్ను కొట్టి.
హృదయ్కి ఏం అర్థం కాక బ్లాంక్ ఫేస్తో సర్ప్రైజా, ఏం సర్ప్రైజ్రా అంటాడు ఆత్రంగా. ఎందుకు బావా అంత తొందర, చెప్తానుగా, సారీ చెప్పడం కాదు చూపిస్తారా అంటూ తనని పైనున్న హృదయ్ రూమ్కి తీసుకెళ్తాడు రాజ్. హృదయ్ ఏం చూపిస్తాడా అన్నట్టు ఆత్రంగా చూస్తుంటాడు హృదయ్ రాజ్ వైపు. రాజ్ అతని ఫోన్ ఓపెన్ చేసి అందులో ఇందాక పండు హృదయ్ కలుసున్న పిక్స్, వీడియో చూపిస్తాడు హృదయ్కి. అవి చూసిన హృదయ్ మొహం కోటి దీపాల కాంతులతో సమానంగా వెలిగిపోతుంది. అతని మనసంతా సంతోషంతో నిండిపోతుంది. ఎంతో ఎగ్జైట్ అయిపోతూ గట్టిగా అరుస్తూ గోలగోల చేస్తూ రాజ్ని గట్టిగా హగ్ చేసుకుని thanks బావా, thank you so much అంటూ అతన్ని ఎత్తుకుని గిరాగిరా తిప్పేస్తాడు. హృదయ్ ఆనందాన్ని చూసి రాజ్ మనస్ఫూర్తిగా సంతోషిస్తాడు. హృదయ్ గోల అరుపులు విన్న వాళ్ళ అమ్మా నాన్నలు వాళ్ళకి ఏం జరిగిందో అర్థం కాక ఏంటి చిన్న, ఏంటి అరుపులు అంటూ కింద నుండి అడుగుతారు. వాళ్ళ మాటలు విన్న రాజ్ స్టెప్స్ దగ్గరికి వచ్చి ఏం లేదు గ్రాని, వీడు ఎన్నో రోజుల నుండి కష్టపడ్డ వీడి ప్రాజెక్ట్ సక్సెస్ అయింది, అందుకే ఆ సంతోషాన్ని తట్టుకోలేక ఇలా అరుస్తూ గోల చేస్తున్నాడు అని ఏదో నోటికి వచ్చిన అబద్ధం చెప్పి కవర్ చేస్తాడు. దానికి వాళ్ళ అమ్మ వాళ్ళు కూడా సంతోషపడుతూ అవునా, మంచిది నాన్న, నేను ఇప్పుడే మీకోసం పాయసం చేసుకుని వస్తాను అంటూ కిచెన్లోకి వెళ్తూ వాళ్ళ అత్తయ్యకి కూడా విషయం చెప్తుంది లత. ఆమె కూడా ఆనందిస్తుంది. హృదయ్ రూమ్లోకి వెళ్ళిన రాజ్, ఏంట్రా ఇది, నువ్వు మరీ చిన్న పిల్లాడిలా ఇలా అరుస్తూ గోల చేస్తే ఎలా, అమ్మ వాళ్ళకి ఏం చెప్పాలి చెప్పు అంటాడు. దాంతో మన హృదయ్ గారు కొంచెం కంట్రోల్ అయ్యి ఏం చేయను బావా, నాకు ఇప్పుడు ఎంత హ్యాపీగా ఉందో మాటల్లో చెప్పలేను, నా మనసంతా హ్యాపీనెస్తో ఉక్కిరి బిక్కిరైపోతుంది, ఇదంతా కేవలం నీ వల్లే, this is best and memorable gift in my life, once again thank you రా, thank you so much అంటూ రాజ్ని పట్టుకుని తెగ తిప్పేస్తాడు. కొంచెం సేపటికి తనని తాను తమాయించుకుని బెడ్పై కూర్చుని రాజ్ ఫోన్లో ఉన్న పిక్స్, వీడియోస్ తన ఫోన్లోకి సెండ్ చేసుకుని వాటిని చూసి మురిసిపోతూ నా బంగారం ఎంత అందంగా ఉందో అనుకుంటూ ఉంటాడు హృదయ్. ఇంతలో వాళ్ళ అమ్మ కింద నుండి చిన్న పాయసం రెడీ, మీరు తొందరగా ఫ్రెష్ అయ్యి రండి అని పిలుస్తుంది. దాంతో ఇద్దరూ ఫ్రెష్ అయ్యి కిందకి వెళ్తారు. వాళ్ళ అమ్మ రాజ్, హృదయ్, అన్నపూర్ణ గారికి కప్స్లో పాయసం వేసుకుని వచ్చి తలా ఒక కప్పు ఇచ్చి తను కూడా ఒక కప్ తీసుకుని తింటూ సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు నలుగురు.
మీకు మన స్టోరీస్ నచ్చుతున్నట్టయితే please like, share, comment and subscribe.